తెలంగాణ బాపు, తెలంగాణ రాష్ట్రం అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. అలాంటి మహనీయుని పుట్టినరోజు సందర్భంగా మన తెలంగాణలోని కొమరవెల్లి మల్లన్న దర్శించుకొని ఇలాంటి పుట్టినరోజు స్వామివారి ఎన్నో జరగాలి, మళ్ళా కేసీఆరే ముఖ్యమంత్రి కావాలి తెలంగాణ రాష్ట్రానికి ఈరోజు ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ కోరుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి పెద్ద పుట్టినరోజున ఈరోజు స్వామివారి ఆశీర్వచనాలు తీసుకొని స్వామివారి ఆశీర్వచనాలు మా కేసీఆర్ పైన నిండుగా ఉండాలి, ఆయన్నే త్వరలో ముఖ్యమంత్రి కావాలని అందరూ కోరుకుంటున్నారు. మేము ఈ రోజు కొన్ని సంఘటనలు చూసుకుంటూ వచ్చినాం కొన్ని జాలాల. ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్న చిన్న చిన్న పొరపాట్లు, పెద్ద పెద్ద పొరపాట్లు ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ గమనిస్తున్నారు. అంతెందుకు, ఈ రోజు ఒక పెద్ద మహనీయుడు పుట్టినరోజు, అలాంటి కేసీఆర్ ఫ్లెక్స్లు పెడితే కూడా ఫ్లెక్స్లు చింపే పరిస్థితికి వచ్చినారు. మేము గమనించినాం, చూసినాం. మీరు ఫ్లెక్స్లు చింపితే కేసీఆర్ చేసిన అభివృద్ధిని గాని, కేసీఆర్ కున్న అభిమానాన్ని గాని తెలంగాణ బిడ్డల ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డ దగ్గర ఉన్న అభిమానాన్ని తూర్చలేరు. ఎందుకంటే ఒక షాదీ ముబారక్, ఒక కళ్యాణ లక్ష్మి నుంచి ఓ మేనమామగా ప్రతి ఇంట్లో ఉన్నాడు, ప్రతి బిడ్డకు ఉన్నాడు. అంతేకాకుండా 12 ముసలి అవ్వ కూడా కేసీఆర్ నా బిడ్డ అని పింఛను తీసుకుని నిండు ఆశీర్వాదం ఇచ్చిన వారి మనసులోకి వెళ్ళి మీరు తూర్పేయలేరు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక కుటుంబంగా కేసీఆర్ పెద్ద బిడ్డగా ప్రతి ఇంట్లో ఉన్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా సంక్షేమ పథకాలు కూడా ప్రతి బిడ్డ అందుకున్నవన్నారు. అంతెందుకు, పుట్టిన పసికందుకు కూడా కేసీఆర్ కిట్ అని అందించిన దాఖలాలు కేవలం కేసీఆర్ కి చెల్తది. ప్రతి ఇల్లు కూడా నేను పెద్దన్నగా, పెద్ద కొడుకుగా ఆశించి ఆలోచన చేసి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాడు. రాష్ట్రాన్ని సావు కడుపులో పోయి రాష్ట్రం తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్. అలాంటి కేసీఆర్ సంక్షేమ పథకాలు ఈ రోజు రైతన్న విషయంలో కూడా మనం చూస్తున్నా కూడా ఈ రోజు ప్రతి కేసీఆర్ కనబడుతున్నాడు. ప్రతి రైతు బిడ్డ కన్నీళ్లలో ఈ రోజు బాధలు కనబడుతున్నాయి. ఈ రోజు కేసీఆర్ పరిపాలనలో మాకు అందిన ఫలాలు ఈ రోజు లేవు అని చెప్తున్నారు. అంటే ఎన్ని కుట్రంతులు, ఎన్ని రాజకీయాలు చేసినా కేసీఆర్ ని తూర్వలేరు, మరవలేరు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ఉన్నాడు అని చెప్పడానికి దార్శం. ఈ రోజు స్వామివారిని ఆశీర్వచనాలు తీసుకున్నాం. సారు నిండు నూరేళ్లు అష్టారోగ్యాలతో మరోసారి ఆయన సీఎం కావాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.